డాక్టర్ BR Ambedkar Konaseema జిల్లా రాజోలులోని అంతర్వేది పాతరథ శకలాలను గోదావరిలో నిమజ్జనం చేసే ప్రక్రియ వాయిదా పడింది. దేవాదాయ, పోలీసు, రెవెన్యూ శాఖలు ఏర్పాటు చేసినప్పటికీ చివరి నిమిషంలో ప్రభుత్వం నిర్ణయాన్ని మార్చింది. విస్తృత అభిప్రాయాలను ఆగమశాస్త్ర నిబంధనల ప్రకారం సేకరించాలని నిర్ణయించింది. అనంతరం తుది తేదీని ప్రకటించనున్నట్లు తెలిపింది. అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథం 2020 సెప్టెంబర్ 5న అగ్నికి ఆహుతైంది. అప్పటి వైసీపీ ప్రభుత్వం కేసును సిబిఐకి అప్పగించింది. ఇప్పటికీ కేసు విచారణ దశలోనే ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు రథ శకలాల నిమజ్జనాన్ని ఆపివేయాలని హిందూ ధార్మిక సంఘాలు, బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ రాహుల్ మీనా, RDO మాధవీలతను కలిసి వినతి పత్రాన్ని అందించారు. శకలాలను యథాతథంగా భద్రపరచాలని కోరారు. ఒకవేళ రథ శకలాలను నిమజ్జనం చేస్తే కార్యక్రమాన్ని అడ్డుకుంటామని హెచ్చరించింది. నిందితులను శిక్షించకుండా ఆధారాలను మాయం చేసే కుట్ర జరుగుతుందని ఆరోపించారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తే సహించేది లేదని హిందూ ధార్మిక సంఘాల నాయకులు స్పష్టం చేశారు. దీంతో అంతర్వేది రథం శకలాల నిమజ్జనాన్ని అధికారులు వాయిదా వేశారు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.